ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా అభినందించాం. అమరావతి అభివృద్ధి గురించి పదిహేను వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఇచ్చారు. ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ చంద్రబాబు నాయుడికి చేతులెత్తి ఉత్తరాంధ్ర ప్రజల తరపున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎవడు సాధించలేడు. కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో పదిహేను సంస్థల్ని ప్రైవేటైజ్ చేయాలని నిర్ణయం తీసుకుంది. పదిహేను సంస్థలు ప్రైవేటైజ్ చేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి ఉత్తరాంధ్రకి మణిహారం, ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అనే ఒక నినాదంతో ముందుకెళ్ళినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు తీసుకొచ్చి ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తామనేటువంటి నిర్ణయాన్ని తప్పించినటువంటి ఒక మహా వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు నక్కపల్లి బల్క్ డ్రగ్స్ పార్క్ గురించి పద్నాలుగు వేల కోట్లు, పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల కోట్లు, కొప్పర్తి వానవకొల్లికి నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడమే కాకుండా అనేక విధాలుగా సహకారం ఇస్తుంది.